నేను మీకు లాస్ట్ షార్ట్‌లో పెట్టాను కదా, మా అబ్బాయిని వదలడానికి హాస్టల్‌కి తీసుకొచ్చాను అని చెప్పేసి. ఇది వాడి లాకర్ అనమాట. వాడు ఎలా సర్దుకుంటాడో మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఒక బాక్స్‌లో వాడి యూనిఫామ్‌కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకుంటాడు. అంటే ఏది పక్కకు ఉండకుండా. ఇంకా ఇదంతా లాకర్ ర్యాక్స్, షర్ట్లు, ప్యాంట్లు, లోయర్లు, టీ షర్ట్లు, స్వెటరు, ఇలా బెడ్షీట్స్, బనీన్లు, అండర్వేర్లు దేనికది నీట్గా సర్దుకొని ఉంటాడు, ఎక్కడ డిస్టర్బ్ కాకుండా. ఇక్కడ చూసారా, ఒక చిన్న కిరాణం స్టోరే ఉంది వాడి దగ్గర. మొత్తం డెటాలు, జెండు బాము, షాంపూలు, హ్యాండ్ వాషు అన్నీ ఉంటాయి. బట్టలు ఉతుక్కునే లిక్విడ్, ఈవెన్ తిన్న ప్లేట్ కడుక్కోవడానికి కూడా వాడు ఒక ఎక్సో సోప్ పెట్టుకొని మెయింటైన్ చేస్తుంటాడు అనమాట. అంత నీట్గా పెట్టుకుంటాడు. ఇది వచ్చేసి చికెన్ ఊరగాయ, వాడికి ఇష్టం అని చెప్పి తీసుకొచ్చాను నేను చేసుకొని. వాడు ఇలా సర్దుకోవడం చూసి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మాయిలు కూడా సర్దుకోరేమో, అంత నీట్గా సర్దుకోయింటాడు వాడి రూము. మీకు ఎలా అనిపించింది? బాగుందా?